Hello friends, welcome back to our mana village muchatlu. ఇక దోస్తులు, మీరందరూ చాలా చాలా మన ఛానల్ని ఎంకరేజ్ చేస్తున్నారు, కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. ఇక మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము ఇంకా ఎన్నో మంచి మంచి వీడియోలు మీ ముందుకు తీసుకురావడానికి ఎంకరేజ్ చేసినట్టుగా ఉంటుంది. కాబట్టి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండిలా. ఇక మన ఛానల్ని రోజు ఖచ్చితంగా ఐదు వందల మంది అయితే చూస్తున్నారు ఫ్రెండ్స్, కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. ప్లీజ్ ఫ్రెండ్స్, మరి సబ్స్క్రైబ్ చేసుకొని మీరు మంచిగా మమ్మల్ని ఆదరిస్తే ఇంకా మంచి మంచి వీడియోస్ మేము ముందుకు తీసుకొస్తాము. ఇక ఐదు వందల మంది చూస్తున్నారంటే మనకి కనీసం ఒక రెండు వందల మంది అన్నా మనకి సబ్స్క్రైబర్స్ రావాలి రోజుకు. కానీ మీరు చేసుకోవట్లేనట్టున్నారు. ప్లీజ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి మన ఛానల్ని. అవునుల్లా, ఇక మల్లక్క చెప్పినట్టు అంతమంది మన ఛానల్ని చూస్తున్నారు, కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. ఇక ఈ రోజు నుండి మనము ఒక టార్గెట్ పెట్టుకోవాలి. రోజుకు కనీసం రెండు వందలైనా సరే సబ్స్క్రైబర్స్ రావాలి మన ఛానల్కి. ఇక ఎవరెవరైతే మంచిగా ఇంట్రెస్టింగ్గా చూస్తున్నారో ఇక మీ వాళ్ళకు కూడా ఈ ఛానల్ని సెండ్ చేయండి. ఇక వ్యూవర్స్ ఇంకా ఎక్కువగా పెరిగితే మనకి మంచి సబ్స్క్రైబర్స్ కూడా వస్తారు. ఇక అలా వచ్చినట్టయితే మాకు మరీ మరీ మంచిగా అనిపించి ఇంకా మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాము. ఇక దోస్తులు, మన ఛానల్ పేరు మన విలేజ్ ముచ్చట్లు. ఈ వీడియోలో చేసే ప్రతి సన్నివేశం ఓన్లీ కల్పితాలు మాత్రమే, ఎవరిని ఉద్దేశించినవి కావు. ఇక ఈరోజు మన వీడియో ఏంటంటే మొగుడుండగా వేరే మగాడితో ఉంటే పార్ట్ ఫోర్టీన్. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. రాధా, ఓ రాధా, ఉన్నావా?
వచ్చినవా గీత? నీకోసం ఎదురు చూస్తున్నా.
ఏం చేస్తుంది రాజు మీ ఆమె?
ఆ లోపలుంది, ఏం చేస్తుందో ఏమో. నేనేమో నీకోసం ఎదురు చూస్తా ఉన్నా ఈడ. గీత, నువ్వు నేను మాట్లాడుకోనీకే ఒక ఫోన్ మెయింటైన్ చేయి గీత, చాలా ఇబ్బంది అవుతుంది నీతో మాట్లాడాలంటే రోజు.
ఏ ఊకో ఫోన్ ఎందుకు, మళ్ళా ఫోన్ తీసుకుంటే మా ఆయన చేసి ఫోను దమ్ దమ్ చేస్తాడు, ఊకే చేస్తాడు. అందుకని చెప్పి నేను ఫోన్ తీసేసిన. నువ్వు మళ్ళీ ఫోన్ తీసుకో అంటావేంది నాకు? తిన్నావా రాజు?
ఆ, తిన్నా, మధ్యాహ్నము టిఫిన్ తీసుకొచ్చింది, ఇక సేనుకాడ ఆడనే తిన్నా. ఇక నిన్ను పంపించినాక తినేస్తి కదా. పక్క పక్కన ఇండ్లున్నా కానీ ఒకరింట్లోకి ఒకరం పోము. ఈసారి బాగానే వచ్చినవి నా కోసం.
ఇక తప్పదు రాజు, నిన్ను చూడాలనిపించినప్పుడల్లా ఇక ఏదో ఒక వంకతోటి వస్తూనే ఉంటా మీ ఇంట్లోకి. రాజు, రేపు ఏడికన్నా బయటికి పోదామా మనము?
ఏ ఏం మాట్లాడుతున్నవే, నా పిల్లం ఇంట్లో ఉంది, అది తనకు తెలిస్తే ఏం లేదు. మన ఇద్దరం చట్టపట్టలు వేసుకొని తిరుగుతున్నామని తనకు అర్థమైందంటే మన ఇద్దరికి ఉంటుంది ఇక గట్టిగానే.
అరే గట్లంటే ఎట్లా రాజు, మేనేజ్ చేసుకోవాలి ఏదన్నా. ఇక మనం బయటికి వెళ్ళాలని చెప్తున్నాను కదా, ఊకే నాకు మంచిగా అనిపించదు ఇంటి దాకా రావాలి అంటే. ఏం మాట్లాడతా చెప్పు, ఇంకా ఆమె ఇంట్లో ఉంటుంది, నీతోటి మాట్లాడాలంటే నాకు చాలా ఇబ్బంది అవుతుంది. మనం కొంచెం బయటికి వెళ్ళి మంచిగా ఇద్దరం గడిపోతాము కొద్దిసేపు. మొన్న పోయినాం కదా, ఎంత మంచిగా అనిపించిందో నాకు. అట్లా మంచిగా తిరగాలని ఉంది నాకు నీతోటి కలిసి. రాజు కాదు అనకు, ఎట్లయినా సరే ప్లాన్ చెయ్యి, రేపు మనము సినిమాకి వెళ్దాము.
ఏంటి గీత, ఎప్పుడు లేనిది నా మీద ఎక్కువ ప్రేమ చూపిస్తున్నావు? నిన్న మొన్నటి దాకా నేనే నీ ఎంబడి పడేవాడిని, ఈ రావి అటు వెళ్దాం ఇటు వెళ్దాము అని చెప్పి. ఎడికైనా వచ్చినా కానీ మంచిగా టైం స్పెండ్ చేయాలని ఆశ ఉంటుండే నాకు. ఇప్పుడు నువ్వు అడుగుతున్నావేంటి?
నీకొక్కనికే ఉంటుందా రాజు ప్రేమ? నాకు కూడా ఉంటుంది. కాకపోతే నువ్వు బయటికి చూపిస్తావు, నేను లోపలనే పెట్టుకుంటాను గంతే. ఇగో ఏది ఏమైనా సరే చెప్తున్నా, నువ్వు రాధ మీద ఎక్కువ ప్రేమ చూపియకు. నువ్వు ఫస్ట్ నాకే ఎక్కువ ఇష్టపడాలి, ఆ తర్వాతనే నీ భార్య, సరేనా?
సరే గీత, నువ్వు అంతలా చెప్పాలా?
రాజు చాలాసేపు అవుతుంది, మీ ఆమె బయటికి ఇట్లా రాగల, నేను లోపలికి పోయి ఆమెను కలిసి మాట్లాడి మళ్ళీ బయటికి వస్తా, నువ్వు ఈడనే నువ్వు ఇక్కడే ఉండు. ఏం చేస్తుందో ఏమో ఈ లోపల ఏమే. రాధా, ఓ రాధా, ఏం చేస్తున్నావురా? ఇంట్లో పిలుస్తుంటే వాళ్ళకనే వాళ్ళకవు. చెప్పు గీత, ఇట్లొచ్చినావు? ఏం లేదు రాధా, ఉట్టిగానే వచ్చినా. ఏం చేస్తున్నావు? ఏం లేదురా, ఇప్పుడే వంట అయ్యింది, ఎడబెట్టినా నువ్వు వచ్చినట్టున్నావు అంతే. నేను ఇప్పుడు ఏం వంట చేయలేదు, పొద్దున టమాటా చట్నీ చేసినుంటే ఏ ఎండాకాలము తొక్కులు ఏం తినబుద్ధి అయితలేదు రాధా. అదే ఏం కూర చేసినావో జరంతా తీసుకుపోదామని చెప్పి వచ్చిన. ఆ గీత పప్పుచారు చేసిన పోసియనా మరి? అయ్యో పప్పుచారు చేసినావు రాధా, మీ బావకు మస్తు ఇష్టము, జరంత పోసి రాదే ఎక్కువ. సరే గీత పోషిస్తూ ఉండు, ఇంతకుముందే చేసిన ఇక తినాలి మేము కూడా. ఇగో గీత తీసుకో. అబ్బా గుమగుమలాడిపోతుందిగా, మంచి టేస్ట్ అయినట్టుంది. అయినా నీ చేతి వంట చాలా కమ్మగా ఉంటుంది రాధా. Thanks Radha, అడగంగానే పోషించినావు, లేదంటావేమో అనుకున్నా. పర్లేదు గీత, నేను అట్లా ఏమనుకో, ఎప్పుడేమైనా కావాలంటే అడుగు, ఉంటే ఇస్తా. సరే రాధా, మీ బావ ఎదురు చూస్తూ ఉంటాడు, అన్నం వేసి వచ్చినా ఇక తింటాడు, తింటుండో ఏమో, ఇక కొంచెం పప్పు తీసుకోపోతే ఇక తింటాడు మంచిగా. రేపు ఇస్తా నీ గిన్నె, సరేనా? సరే గీత పర్లేదు. ఇంట్లో పోయి బయటకు వచ్చేసరికి ఎక్కడ పోయిండు రాజు?
గీత నువ్వు మస్తు హుషారున్నావులే, కూరొంకతోటి నాతో మాట్లాడనీకే మా ఇంటికి వచ్చినావు.
ఇక ఏం చేయాలి చెప్పు, మాట్లాడాలంటే ఏదో ఒకటి చూసుకోవాలి కదా, ఇంక అందుకే వచ్చిన. సరే కానీ నేను చెప్పింది అయితే గుర్తుంది కదా, రేపు మనం బయటకు పోదాం అనుకుంటున్నాం కదా, ప్లాన్ అయ్యి మనము ఏ టైంకి పోదాము? పన్నెండు గంటలకు అట్లా పోదామా? పన్నెండు గంటల షోకు పోతే సాయంత్రం వరకు ఇంటికి వచ్చేస్తాము.
సరే కానీ మా ఆమెకి ఏం చెప్పాలి, ఆమె ఇంట్లోనే ఉంది, నువ్వేమో ఈరో రేపు పెడుతున్నావు ప్రోగ్రాము, నీకు ఎట్లా చేయాలబ్బా అని ఆలోచన అవుతుంది.
ఏం కాదు, ఇప్పుడు పోయి ఇంత తిని పండుకో, ఇక రేపటి సంగతి రేపు పొద్దున్న లేచి ఆలోచించి నీ భార్యకి ఏం చెప్పుకుంటావో నీ ఇష్టము. రేపు మధ్యాహ్నం వరకు నువ్వు బస్ స్టాప్కి వచ్చేసాయి.
ఇక నేను వెళ్తున్నా.
గీత బాగానే ఇంటికి వస్తుంది నాతో మాట్లాడనీకి అని అనుకుంటే మళ్ళీ ఏందబ్బా రేపు బయటికి వెళ్దామని చెప్పి అరబట్టే ఇది ఉన్నప్పుడు ఎట్లా పోనీకి వస్తుంది, ఇదే మొదటిసారి ఎట్లా చేయాలో ఏమో చూడాలి ఇక. సరే బట్ ఏదో ఒకటి ఆలోచించుకోవాలి ఇక. రాధా రాధా,
ఏంది బావా?
గీత వచ్చిపోయింది ఎందుకు?
ఏం లేదు బావా, ఇగో పప్పు చారు చేసిన కదా, ఇక మీకు తీసుకోవాలనిపించింది, నోరు మంచిగా లేదంట, కొంచెం పోషిస్తావేమో అని వచ్చింది, అందుకే పోషించినా తీసుకొని పోయింది.
నువ్వు పప్పు చేసింది ఆమెకి ఎట్లా తెలిసే? నీ వంట గుమగుమలు వాళ్ళ ఇంటి దాకా చేరిందైతే.
అంతే ఉండొచ్చు బావా.
తిన్నావా మరి నువ్వు?
లేదు బావా, ఇక నువ్వు వచ్చినాక తిందామని చెప్పేసి ఆగిన, ఇక నడువు తిందాం, చేయి కడుక్కొని రాపో అయ్యా.
సరేనే మరి.
అనిత చూసినావా ఇందాకేమైందో? ఏమైంది మల్లక్క? ఏమో నాకు తెలియదు, నేను ఇప్పుడే వస్తున్నా. గీత రాధ వాళ్ళ ఇంటికి పోయింది, ఇప్పటిదాకా వాళ్ళ ఇంట్లోకి ఏం చెల్తుంటే చూసిన. అవునా అక్క, అయితే ఆ రాజుగారి గురించే పోయినట్టుంది. చేతిలో ఓ కూర గిన్నె పట్టుకొని బయటకు వచ్చింది, నేను చూస్తే ఇక నాకు తెలిసి కూరంకతోటి రాజుగారితో మాట్లాడనిక పోయిందో ఏమో అది. అంతే అయి ఉంటుంది మల్లక్క, ఇంకేం పని ఉంటుంది దానికి పోయి మాట్లాడే అంత. ఇక ఆమె గంత కూడా ఛాన్స్ ఇస్తలేదు రాజుకు, ఇక పెళ్ళంతో మంచిగా ఉండనియదో ఏమో నాకు తెలిసి. ఈ రాజుగాడు దానికి అవి ఇవి ఇప్పించి ఆశ పెట్టిండు, ఇంకా అది ఎందుకు మరుస్తుంది, ఇంకా బాగా అలవాటు అవుతుంది, అది పియ్యి ఇది పియ్యి అని. ఇక ఇంట్లో దాకా పోతుందంటే ఇక అది లేనప్పుడు కూడా పోతుంది ఇక ఇంటికి. ఇక మనం ఏమనుకుంటాము, పోతుంటుంది వస్తుంటుంది కదా అని మనం అనుకుంటాము. ఇక రాదుంది, రాధ దగ్గరికి పోతుంది వస్తుంది అని మనం అనుకుంటాము, కానీ లోపల ఏం జరిగేది మనకేం తెలుస్తుంది అక్క? అవును అనిత, ఇక రాధ ఉన్నది లేనిది మనకెట్లా తెలుస్తుంది, ఉందేమో అందుకే పోతుంది అనుకుంటాము. రాజుగాడు ఒక్కడే ఉంటే ఇంకా ఏమవుతుందో ఏమో మరి. సరే కానీ మళ్ళక్క తిన్నావా మరి? లేదనిత, ఇప్పుడు తినాలి, ఏం తినాలనో ఏమో. ఇక మధ్యాహ్నం తిన్నప్పటి నుంచి ఒక్కటే దొడ్డికెట్టింది, ఏమి ఈ ఎండలకేమో మరి ఊరికే దొడ్డికొస్తుంది. ఎట్లా చేయాలి, తిందునా వద్దా, మళ్ళీ తింటే మళ్ళీ వస్తుందేమో అని చెప్పేసి తింటలేనురా. ఇక ఆకలి అయితే బాగా అవుతుంది, కానీ ఇక ఊరికే దొడ్డికి వస్తుంది. ఇక ఎట్లా ఏం తినాలి ఏం అర్థమవుతలేదు. ఇంకా గిట్ల బయటికి వెళ్తే గోళాన్ని తెచ్చుకుందాము షాప్కి పోయి అని చెప్పి వెళ్ళిన. వెళ్ళేసరికి ఇక ఆడ నాకు వాళ్ళ ఇంట్లోకించి గీత బయటికి రావడం చూస్తే గంతే లేక లోపల లోపల ఏం చేద్దామన్నా కానీ బయట పడకుంటుంటుందా? సరే కానక్క ఓ గోళీ తెచ్చేసుకో మంచిగా, ఇక గోళీ తెచ్చేసుకొని ఇంత ఏదన్నా ఒకటి చేసుకొని తినక్క, అన్నం తినకు.
సాబుదానా చేసుకొని తాగు, ఇంకా తాగితే జర దొడ్డికి కట్టుకుంటుంది, మంచిగా ఉంటుంది పానం కూడా. ఇక గోళీ తెచ్చుకొని వేసుకొని ఇక గదే చేయాలి చెల్లె. తిన్నాడా అమ్మ మరిది? తింటుండక్క, పెట్టొచ్చిన, ఇక పోతా ఇంట్లోకి. ఏమయ్యా ఏం చేస్తున్నావు, రావా పండుకోవా?
వస్తున్నానే. మరి తిన్నావా నువ్వు? నేనైతే తింటి.
తిన్నా, తినేసి వచ్చే పిలుస్తున్నా నిన్ను. ఇగో అయ్యా నీకు ఒక విషయం చెప్పాలి.
చెప్పే ఏందో.
ఏం లేదయ్యా, ఇగో దగ్గర రెండు లక్షల చిట్టి రాపిచ్చిన, అయితే ఇక అది ఫస్ట్ చిట్టి ఎత్తేసిన, ఎత్తి ఇక చీరలు గిట్లా లేవు నాకు, ఇంక అవన్నీ తెచ్చుకున్నా. ఇక ఆ చీరలు మళ్ళీ నక్లెస్లు ఇట్లా తెచ్చుకున్నాయ్యా. వేడుకైనా ఒకటి పుసల తాడు మీదనే పోతున్నా, అందుకే రెండు నక్లెస్లు కూడా కొనుక్కొచ్చుకున్నా. ఇక ఎవరన్నా ఏమన్నా అడిగితే నేనే ఇప్పించిన అని చెప్పు.
చిట్ అంటున్నావు, ఎట్లెళ్తుంది చిట్టీలు? నాకు పొలం పని మీద ఏమంత పైసలు వస్తలేవు, నువ్వు మళ్ళీ చిట్టీలు ఎందుకు వేస్తున్నావే?
ఏం కాదయ్యా, ఎట్లన్నా చేద్దాం కానీ ఇక అవన్నీ ఆలోచిస్తే ఎట్లా? నువ్వైతే నీకు గా మల్లక్క వాళ్ళు ఎవరన్నా అడిగినా కానీ అవును నేనే ఇప్పించిన అని చెప్పు. అంత వెళ్ళకపోతే నేను కూడా ఏదన్నా పని చేసుకుంటాయ్యా, నువ్వేం టెన్షన్ పడకు. వచ్చే నెల వరకు ఏదన్నా ఒక పనికి పోతా కానీ నేను సేను పనులకు పోతున్నా కదా, ఇక అవన్నీ పైసలు ఉన్నవి దాంట్లోకి ఇవి ఇంకా ఏం సరిపోకపోతే మళ్ళీ ఇంకో పని చూసుకుంటా కానీ గడ దొర ఉండు కదా, దొర వాళ్ళ ఇంట్లో పనికన్నా పోతా. ఎట్లనన్నా చేసి నెలకు చిట్టీలు కట్టాలి ఇక, అందుకని చెప్పేసి చెప్తున్నా, ఎవరేం అడిగినా నేనే ఇప్పించినా అని చెప్పు.
సరేలేవే ఇక పడుకో మరి. సరేనే ఇక నేను పండుకుంటా, పొద్దున సేనుకి నీళ్ళు పెట్టేది ఉంది, లేచిపోవాలి ఐదు గంటలకే పోతా.
సరే అయ్యా, మధ్యాహ్నానికి అన్నం గిట్లా వండి పెడతా, వచ్చి తిను మరి. గా బుజ్జమ్మల దాంట్లో పత్తేరనీకే ఉందంట, పొయ్యి వస్తా, ఇంకా వారం రోజులే ఉందంట పత్తి ఏదేది, ఇంకిన్ని పైసలన్నీ వస్తాయి కదా. ఇక నేను పోతా అలా కాడికి పనికి పోతా. ఇక మధ్యాహ్నం వచ్చి ఇంత తిని ఎంతసేపు వండుకొని మళ్ళీ లేచిపో.
సరేనే మరి.
రాజు పండుకుండు మరి మెలుకుతూ ఉండు.